ఒక పని చేద్దాం, లోపలి పోయి తలుపులు వేసుకొని నిమ్మలంగా కూర్చొని లెక్కలు వేసుకుందాం దా.
ఏంటి మేడం కన్ను కొట్టి ముద్దు పెట్టి లోపలికి రా అంటున్నారు? నేను అసొంటి దాన్ని కాదు మేడం.
నేనేమన్నా ఆ టైప్ లెక్క కనబడతానా? లోపల పోయి మాట్లాడుకుందాం దా అంటే.
ఏంది మేడం మీరు బయటనే గిట్లా మాట్లాడుతున్నారు, ఇంక ఇంట్లోకి వస్తే నన్ను ఏం చేస్తారో ఏమో, నాకేం తెలియదు, నేను పోతున్నా.
ఏ ఆగే ఆగు ఆగే, నేను నిన్ను రమ్మని చెప్పినా? మీ అంతటా మీరే వస్తారు, మీరే మళ్ళీ నన్ను పిచ్చిదాన్ని చేసిపోతారా? ఏంది చూస్తానా? లోపలికి నాడు, జనాభా లెక్కలు వేసుకుందాం తలుపులు వేసుకొని.
నేను రాను, నువ్వు పెద్ద తేడా లెక్కున్నావు, నేను రానే రాను.
ఏమనుకుంటాను, మంచిదాన్ని నన్ను చూసి నన్ను ఆడుకుంటారా అందరూ?